నిందాస్తుతులకు అతీతుడే. ఏంటి అంటే అతీతుడే. హృదయం వరుసకు మేనల్లుడు అవుతాడు. ఇలా సంఘటన ఎక్కువ చెప్పుకెళ్ళాం. హృదయం వాడు వరుసకు మేనల్లుడు. వాడు చాలా కాలం సేవ చేశాడు. ఎవడికి? రామకృష్ణుడికి. తర్వాత ఎందుకాడు కోపం వచ్చింది హృదయానికి, నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నేను బతుకుతా అన్నాడు. రామకృష్ణుడు ఏమన్నా అంటే, నీ కూడా ఇంక ఉండను, నీ బతికేదో నువ్వు బతకవయ్యా, నా బతుకు నేనే బతుకుతా అన్నాడు. చుట్టమాడు, వరుసకు మేనల్లుడు అవుతాడు, స్వయంగా మేనల్లుడు కాదు. వాడి పేరు హృదయ. సరే వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆడికి ఇంటికాడ ఏదో చాలా కష్టాలు వచ్చినాయి. ఎవడికి? హృదయకి. అసలు ఆడికే సిగ్గేసి రామకృష్ణుడు నా గదిలోకి రాకుండా దూరాన్ని అక్కడ నిలబడి, నాకు రామకృష్ణుడు చూడాలనుందా, గదిలోకి రావడానికి సిగ్గేస్తుంది, ఇదివరకు తిట్టాను కదండి, ఇప్పుడు మళ్ళీ వచ్చాడు ముఖం చూడటానికి నాకు సిగ్గేస్తుంది, వాడిని రమ్మని ఇక్కడ నేను ఉన్న చోటకి చూసి వెళ్ళిపోతాడు అన్నాడు రామకృష్ణుడు. వాడు పలానా చోట నిలబడ్డాడని ధ్యానం చేసి పక్కన మిమ్మల్ని రమ్మంటున్నాడు, చూసి వెళ్ళిపోతాడు. ఆ టైంకి అమ్మన్నాడు అక్కడ. ఆ టైంకి ఎవడన్నాడు? మహేంద్రనాథ్ వస్తా అన్నాడు. వీడు రామకృష్ణుడు కూడా వెళ్ళాడు. ఎక్కడికి? ఆడు ఉర్రయ్య దగ్గరికి వెళ్ళాడు. ఆడు ఏడ్చాడు. ఎవరో మిమ్మల్ని విడిచిపెట్టేసినందుకు చివరికి నాకు ఏడుపు మిగిలింది, నానా కష్టాలు ఇంటికాడ పడుతున్నాను, ఇంట్లో వాళ్ళందరూ నాకు శత్రువుల కింద తయారయ్యారు, నానా కష్టాలు పడుతున్నాను, ఇక్కడి నుంచి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవటం వల్ల అది పొరపాటు అయిందని ఏదో చెప్తాడు. ఎవడో? ముడిదే. ఆడేడిచి ఈడేడుస్తాడు. ఆడు ఈ మాటలు చెప్పి ఏడ్చాడు. ఆడు ఎవడో? ముడదే. ఆడు ఏడ్చాడు. ఆడు ఏడిస్తే ఈడు కూడా ఏడుపు మొదలెట్టాడు. ఎవడో? రామకృష్ణ. ఆడు ఏడ్చి వెళ్ళిపోయాడు. ఈడు ఏడ్చి కాని చెప్పి రూములోకి వచ్చేస్తున్నాడు. అప్పుడు అమ్మ అడుగుతాడు, ఆడు మీకు చాలా చెడ్డ చేశాడు కూడా తిరిగి మీకు చేసినంత చెడ్డాడు, ఊరికే వరుసకు చుట్టం వాడు, వరుసకు మేనాడు. ఆడు ఏడుస్తే అంటే మనం ఏడవటం ఏంటంటే తప్పు అన్నాడు వీడు. అమ్మ ఖండించాడు రామకృష్ణుడు. ఆడు మన విరోధి. ఎవడో? హృదయం మనకు విరోధి లెక్క ఎప్పుడాడు. ఆ విరోధి ఏడుస్తుంటే మీరు ఏడుస్తారంటే మిస్టర్ ఎం ఏంటి ఓ ఎమ్మ ఏంటి మనకు విరోధులనే స్నేహితులనే చుట్టాలనే మనకి ఇంకా ఉన్నారా ఎమ్మ? వీళ్ళు విరోధులు, వీళ్ళు శత్రువులు, వీళ్ళు ఆడుకున్న కష్టదశ చూసి నాకు కూడా ఏడుపు వచ్చింది. ఆడిప్పుడు ఆడు ఆడు ఎందుకు ఆడు చేసిన చెడ్డ ఎందుకు మంచి జ్ఞాపకం పెట్టుకుందాం, మనం కొంతకాలం సేవ చేశాడు కదా, తర్వాత చెడ్డగా మనల్ని చిత్రించిన ఆడు చేసిన మంచే మనం జ్ఞాపకం పెట్టుకుందాం. ఆడు కష్టాలు ఏదో చెప్తే నాకు దుఃఖం వచ్చింది.
ఎం మహేంద్రనాథ్ మాస్టరు, హెచ్ఎం గారు మాస్టరు. ఏంటి మనకు కూడా శత్రువులు మిత్రులు ఉన్నారా? ద్వైతం ఉందా? డ్యూయాలిటీ ఉందా మనకి?